ఈ thrinadhrao నక్కిన నక్కినో చిక్కినో లావెక్కినో, ఎందుకంటే అతను అలాంటి కామెంట్స్ చేశాడు కాబట్టి మనం కూడా ఇలాంటి ఓపెనింగ్ రిమార్క్స్తో మొదలు పెట్టవచ్చు, తప్పేమీ లేదు. ఆయన తీసిన ఈ mazaka సినిమా ఒక టైం పాస్ ఎంటర్టైనర్, సందేహం లేదు, టైం పాస్ ఎంటర్టైనర్. కాకపోతే నాకు ఆ సినిమాలోని ట్విస్టులు ముందే తెలిసినాయి, అలానే బాగా పోతూ ఉన్నాయి, మలుపుల మీద మలుపులు, మలుపుల మీద మలుపులు. కోర్స్ ఎంటర్టైన్మెంట్ కాస్త కూస్త ఉంది కానీ బాగా పోతూ ఉందన్నమాట. ఫస్ట్ ఈ సినిమా చూడగానే నాకు అర్థమైంది ఏంటంటే, నేను అనుకున్నది రావు రమేష్ క్యారెక్టర్కి రవితేజ లాంటి హీరోని తీసుకుంటే బాగుండేది, రవితేజ లాంటి హీరోని తీసుకుంటే బాగుండేది. బహుశా మరి అతను ట్రై చేసాడని తెలీదు. అలానే ఈ సినిమా చూసినప్పుడు నాకు సినిమా చూపిస్తా మామ లాంటి ఆ సినిమా నేను చూడలే, కానీ కొన్ని సీన్లు తెలుసు, అలా అనిపించింది. తర్వాత చూస్తే ఇప్పుడు మనోడు ఆ సినిమా డైరెక్టర్ కూడా. మరి మేం వయసుకు వచ్చాము ఒక సినిమా, సినిమా చూపిస్తా మామ, నేను లోకలు, ఇవన్నీ చూడకముందే నాకు ఎందుకు ఏమనిపించిందంటే, మనవాడికి పాత యాక్టర్స్ ఇంద్రజ, భూమిక, మీరందరూ మర్చిపోయి ఉంటారు, మణిచందన అని ఒక హీరోయిన్ ఉండేది అప్పట్లో. మనసిచ్చాను పేరులో సినిమాలో రవితేజ అది అప్పట్లో హీరోగా ఒకటి రెండు సినిమాలు చేసాడు, అందులో హీరోయిన్ ఆమె మణిచందన. ఆ మణిచందన ఇందులో తల్లి క్యారెక్టర్ చేయించారు. అంటే ఇతగాడికి మక్కువ అనమాట పాత వాళ్ళ మీద. మరి బహుశా అప్పట్లో అతను కెరీర్ బిగినింగ్లో ఉన్నప్పుడు కూడా వీళ్ళందరూ పరిచయస్తులేమో, అందుకని ఛాన్సులు ఇస్తున్నారేమో. మంచి విషయమే అది, నాకు అనిపించింది అది. సినిమాలో తండ్రి కొడుకులు ప్రేమలో పట్టాలి, అయితే వాళ్ళిద్దరూ చివరికి తల్లి కూతుళ్ళు కాకుండా ఉండటం అనేది ఎవడైనా ఊహిస్తాడు అవుతారేమోనని, కాదు. anshuనే ఈ క్యారెక్టర్ని ఎందుకు చేసుకున్నారనేది ఆమె ఆయనకున్నటువంటి ఉత్సాహం. చెప్తున్నాం కదా, పాత వాళ్ళంటే ఉత్సాహం ఉందని మనవాడికి, అందుకని తీసుకొని ఉండొచ్చు. కానీ పర్టికులర్గా ఆమె కాదు, ఏ భూమిక చేత చేయించినా లేదు సిమ్రాన్ చేత చేయించినా బాగానే ఉండేవి. క్యారెక్టర్స్కి వచ్చిన నష్టాలు ఏం లేవు. sandeepkushanలో ఒక కొత్త తరహా నటనని రాబట్టాడు. అయితే మనం నాకు ఆ డైలాగ్ డెలివరీ అవన్నీ చూసినప్పుడు నితిన్ గుర్తొచ్చాడు, నిజం నితిన్ గుర్తొచ్చాడు. ఇలా మనకు తెలిసిన వాళ్ళని మనం పోల్చుకుంటూ ఇది అలా ఉంది కదా అలా ఉంది కదా అనుకోవటం నా వరకు నాకు అలవాటు అయింది. మరి మిగతా వాళ్ళ సంగతి తెలియదు. కానీ సినిమా ఎంటర్టైనర్, సందేహం లేదు. పైగా ఇప్పట్లో ఏ సినిమాలు లేవు అనుకుంటా. చక్కగా ప్రమోషన్ చేసుకుంటూ వస్తే సినిమా కనీసం ఒక పది పదిహేను రోజులు ఆడగల సత్తా ఉంది. చాలు కదా ఈ మాత్రం బడ్జెట్ సినిమాలకి పది పదిహేను రోజులు ఈ రోజుల్లో థియేటర్లో ఎత్తకుండా ఆడింది అంటే మంచి కలెక్షన్స్ వస్తాయి. పాటలు బీభత్సమైన హిట్లు కానీ ఏమీ లేకపోయినా కూడా ఎంటర్టైనింగ్గా ఉంది అంటే దర్శకుల్లో ఒక చాంచల్యం కూడా కనిపించింది నాకు. అతనిలో క్రిస్ప్ ఉంది, ఒక మెరుపు ఉంది. ఎందుకంటే నేను చెప్పిన ఇప్పుడు వరస ఉంది కదా, మేము వయసుకు వచ్చాం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ వాటిల్లో ఒక కంటెంట్ ఉంది. క్లీన్గా తీయగల సత్తా ఉన్నా కూడా అక్కడక్కడ కొద్దిగా ట్రాక్ తప్పింది.
తప్పింది అంటే మా కోణంలో. డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు వీళ్ళందరూ వచ్చి కూర్చొని మీరు సినిమా తీపి చూపించండి అంటే మనం జుట్టు పీక్కోవాల్సి వస్తుంది. కానీ తను క్లీన్గానే తీస్తాడు సినిమాలో, అర్థమైంది. అయితే మనం తెర బయట కూడా, అంటే ఆన్ స్క్రీనే కాదు ఆఫ్ స్క్రీన్లో కూడా మన వ్యవహార శైలి మర్యాదపూర్వకంగా ఉన్నప్పుడు ప్రేక్షకులు అవును అతను మంచివాడు, మంచి డైరెక్టర్, మంచి హీరో, మంచి సినిమా అని చెప్పడానికి ఇష్టపడతాడు. సో ఈ నక్కిన thrinadhrao bokkina వేణుగోపాల్తో తీసినటువంటి ఆ మేము వయసుకు వచ్చామనేది అప్పట్లో చక్కగా ఆడింది. ఇప్పుడు ఈ ప్రొడ్యూసర్కి మంచి లాభమే వస్తుందని నేనైతే అనుకుంటున్నాను. Sandeep కిషన్లోని ఇంకో కోణాన్ని చూపించిందని చెప్పాం కదా, ఏ హీరోని ఇమిటేట్ చేసినా చేయకపోయినా అతను ఇన్నాళ్ళుగా ఆశిస్తున్నటువంటి బ్రేక్ దీని ద్వారా వస్తుందని నేను అనుకుంటున్నా. అట్లీస్ట్ డైరెక్టర్లు ఆ కోణంలో అయినా ఆలోచిస్తారని. ఒక లవర్ బాయ్ కాకపోయినా కాలేజ్ గోయింగ్ అంటే ఈ సినిమా సబ్జెక్ట్ కూడా అదే. చాలా రోజుల తర్వాత ఒక ఫన్ ఉన్న కాలేజీ కల్చర్, మొత్తం కాలేజ్ బ్యాక్ డ్రాప్ కాదు కానీ అక్కడక్కడ సీన్లు చూపిస్తారు. ఇక reetuvarma గురించి చెప్పేదేముంది, తెలుగు తెరకు లభించినటువంటి ఒక వరం. ఆ వరాన్ని ఎలా వాడుకుంటారనేది దర్శకులు నిర్మాతల ఇష్టాన్ని బట్టి ఉంటుంది. చెత్త పాటలకు డ్యాన్సులు వేపిస్తారా, మంచి సినిమాలో చూపిస్తారా అనేది. కమల్ని ముఖర్జీలు మనకి అరువు తెచ్చుకుంటుంటాం కదా, అంటే వాళ్ళు బాగా చేయరని కాదు. ఇప్పుడు రావు రమేష్కి వస్తే ఈ మధ్య కాలంలో మారుతి నగర్ సుబ్రహ్మణ్యం ఏదో సినిమా వచ్చింది అంట కదా, హీరోగా అయింది, నేను చూడలేదు. అతనికి వచ్చిన క్యారెక్టర్లను అతను సద్వినియోగం చేసుకుంటున్నాడు. ఇంకా మ్యాక్సిమం అవుట్పుట్ ఇయటమే కాదు, అనుకున్న దానికన్నా ఎక్కువ కూడా ఇచ్చాడు ఇందులో. ఒక ముదురు వయసు తండ్రి ప్రేమలో పడితే ఎలాంటి శకల పడతాడు అనేది చక్కగా చేశాడు. కానీ నాకు అనిపించింది ఏంటంటే ఈ క్యారెక్టర్ మాత్రం రవితేజకి ఇస్తే ఆయన వయసుకి ఆయన ఇమేజ్కి ఈ సినిమా రేంజ్ చాలా పెరిగి ఉండేది. మేబీ ట్రై చేసి ఉండొచ్చు. ఇంకా మధ్య మార్గం ఇప్పుడు అంటున్నప్పుడు ఫేడ్ అవుట్ అయిపోయిన హీరో ఇమేజ్ ఉన్నటువంటి వాళ్ళలో శ్రీకాంత్ కూడా ఖాళీగానే ఉన్నాడు కదా. కాకపోతే ఇంత ఈజీతో మాత్రం చేసేవాడు కదా శ్రీకాంత్. రావు రమేష్ మాత్రం ఎరగొట్టేసాడు. కానీ నాకు అది సరిపోలా. ఇన్స్పెక్టర్ క్యారెక్టర్లో అజయ్ కూడా. మురళీ శర్మకి చాలా రోజుల తర్వాత అతనిలోని విలనిజాన్ని బయటికి తీసాడు. మణిచందన నాలాంటి వాళ్ళకి కొంతమంది గుర్తుంటుంది. ఏది మన రత్తాలు రత్తాలు పాటలో డ్యాన్స్ చేసింది కదా నిజం సినిమాలో. అజయ్ ఇన్స్పెక్టర్ క్యారెక్టర్లో చివరి చివర్లో అంటే మొదటి నుంచి ఉంటుంది కానీ చివర్లో బాగా కేక పుట్టించాడు. కానీ అతనిలోని క్రౌర్యం, ఆ face is the index of the mind అంటారు కదా, దాన్ని ఎవడు మార్చలేదుగా, మార్చలేరు కదా. దాన్ని చక్కగా క్యామిక్గా చేయటంలో సక్సెస్ అయ్యాడు డైరెక్టర్ కానీ చేసిన ఇతను కానీ మంచి పేరు వస్తుంది. ఇది mazaka సినిమా గురించి. మీరు చూడండి, ఎంజాయ్ చేయండి. బాయ్.